అనుకున్నాము. ఇంకా సమ్మర్ కదా, ఇంకా అన్నిటికి తిరగాలి కదా అని చెప్పేసి రిలేటివ్స్ ఇంకా లోటస్ టెంపుల్ బాగుంటుందని చెప్పేసి వెళ్ళిపోయాము. వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు కదా. నేనైతే ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం వచ్చాను. ఫస్ట్ టైం చూశాను లోటస్ టెంపుల్ అంటారు కానీ ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా చూసాను, చాలా బాగుంది లోటస్ టెంపుల్ అన్నారు అందరు. ఇంకా ఫొటోస్ అయితే దిగుదామంటే ఎండ బగ బగ మండిపోతుంది అనమాట. ఇక్కడైతే చాలా ఎండ ఉంది. మీ దగ్గర ఎంత ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకు ఇక్కడ చాలా ఎండ ఉంది. మీరు కూడా సమ్మర్ స్పెషల్ కాబట్టి సమ్మర్లో ఎక్కడికైనా వెళ్ళారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సరేనా? ఇంకా లేట్ చేయొద్దు. ఇంకా మేమైతే చాలా తిరిగేసాము. లోటస్ టెంపుల్ చాలా బాగుంది, చూసారు కదా. ఇంకెలాగైనా ఇది సమ్మర్ స్పెషల్ కాబట్టి, సమ్మర్ కాబట్టి ఇంకా ఫుల్ కొంచెం రష్ ఉందన్నమాట. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అంత రష్ లేదు. ఇక సెకండ్ టైం వచ్చినప్పుడు చాలా రష్ ఉంది. అంటే జనం ఎక్కువ ఉన్నారు, మరి ఎంత ఎక్కువ కాదు, కానీ సమ్మర్ కాబట్టి చాలామంది వచ్చారనమాట. చాలా బాగా అనిపించింది. రిలేటివ్స్తో వెళ్ళడం ఒకటి, ఇంకా మనం సింగిల్గా వెళ్ళడం ఒకటి కదా, చాలా బాగుంది. ఇంకా లోటస్ టెంపులే కాదు, ఇంకా చిలుకూరు బాలాజీ టెంపుల్ కూడా వెళ్దామని స్టార్ట్ అయ్యాము. అవి కూడా ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేశాను, అది కూడా చూసేయండి. ఇంకా శివాలయం కూడా వెళ్ళాము. ఒకటే రోజు అన్నీ తిరిగేద్దామని చెప్పేసి, బాగుంటుంది కదా ఒకటే రోజు అన్నీ తిరిగేసి లాస్ట్కి జర్నీ అంతా చేసి అలసిపోతాం కదా, ఇంకా తిరిగేద్దామని స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ లోటస్ టెంపుల్ వచ్చేసాము, నెక్స్ట్ చిలుకూరు వెళ్దామని స్టార్ట్ అయ్యాము. ఆ వీడియో కూడా బాగుంటుంది, ఇంకా అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా లోటస్ టెంపుల్ అయితే చిలుకూరు దగ్గరే ఉంటుంది. ఇంకా లోటస్ టెంపుల్ చూసేద్దాం ఫస్ట్ అని చెప్పేసి లోటస్ టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. ఇంకా చిలుకూరు అయితే 12కి క్లోజ్ చేస్తారంట. ఇంకా జల్దీ వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఈవినింగ్ దాకా ఇక్కడే ఉండాలనిపించేసింది, కానీ ఇంకా టెంపుల్స్ తిరగాలి అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ చేయండి. Thank you for watching.